Hi hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికిన్ రామ్. బెంగళూరు పంజాబ్ మధ్య ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ అయితే జరిగింది. సో ఆ మ్యాచ్ గురించి, అలాగే మ్యాచ్ జరిగిన తర్వాత మ్యాచ్ తర్వాత ఆ తొక్కిసలాట అసలు ఏం జరిగింది, అసలు ఏంటి అనేది వీటిపై అయితే ఈ వీడియో పూర్తిగా ఉండబోతుంది. సో చివరి వరకు అయితే చూడండి. సో మనకు పంజాబ్ అండ్ బెంగళూరు మధ్య ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ అయితే సో సమయం ఉండడం వల్ల ఫైనల్ మ్యాచ్ అయితే చూశాను. సో ఈ మ్యాచ్ అయితే చాలా రసవంతంగా జరిగింది. So first batting Bengaluru Royal Challenge చేస్తుంది. So Punjab fielding and bowling అయితే చాలా చాలా సూపర్గా అయితే చేశారు. సో ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది అనేది చాలామంది ఆసక్తికరంగా అయితే ఉంది. ఎందుకంటే అంతకుముందు లీగ్ మ్యాచ్లలో దాదాపు టూ హండ్రెడ్ పైనే స్కోర్ అయింది, రెండు వందలు దాటి టూ సిక్స్టీ టూ ఫిఫ్టీ భారీ స్కోర్లు వెళ్ళాయి. ఫైనల్ మ్యాచ్లో కూడా మినిమం రెండు వందలు దాటుతుంది, రెండు వందల యాభై అరవై వరకు వెళ్తుందని చాలామంది ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. సో రెండు వందల లోపే మ్యాచ్ అయిపోయింది. టార్గెట్ రెండు వందలు కూడా లేదు. సో పంజాబ్ చాలా ఈజీగా కొట్టేస్తుందని అనుకున్నారు. కానీ సెకండ్ బ్యాటింగ్ పంజాబ్ వచ్చేసరికి బెంగళూరు కూడా ఫీల్డింగ్ అండ్ బౌలింగ్ అయితే చాలా చాలా సూపర్గా జరుగుతూ చాలా సూపర్గా అయితే జరిగింది మ్యాచ్. ఆ మ్యాచ్ చివరి వరకు అంటే ఎవరు గెలిచి ఈ మ్యాచ్లో రెండు జట్లు చాలా అద్భుతంగా పోరాడాయి, అద్భుతంగా ఆడాయి. సో చివరికి బెంగళూరుకు విజయం వరించింది. సో ఈ మ్యాచ్లో చాలా కీలకమైన మలుపు సెకండ్ బ్యాటింగ్ పంజాబ్ చేస్తున్న సమయంలో అండ్ శ్రేయస్, ఆ జట్టు కెప్టెన్ శ్రేయస్ అవుట్ అవడంతో టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చు. సో అలా ఆ మ్యాచ్ అయితే జరిగింది. చివరికి బెంగళూరు రాయల్ ఛాలెంజ్ విజయం అయితే సాధించారు. సో ఇక్కడ మన విరాట్ కోహ్లీ ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలుగా తన కళ నెరవేర్చుకున్నాడని చెప్పుకోవచ్చు మనం. ఒక నిరీక్షణ, ఎందుకంటే ఆ జట్టులో క్రిస్ గేల్, ఏబీ డివిలియర్స్, హేమహేమలు ఎంత పెద్ద పెద్ద బ్యాట్మెన్ ఉన్నప్పటికీ వాళ్ళకు విజయం అయితే వరించలేదు. సో మొత్తానికి పద్దెనిమిది సంవత్సరాల కళ నెరవేరింది. బెంగళూరు రాయల్ ఛాలెంజ్కి కప్పు అందడం, కోహ్లీ ఆ టీంలో ఐపీఎల్ కప్పు బెంగళూరుకు అందించే వరకు ఆ టీంని వీడకుండా పట్టు వదలని విక్రమార్కుడు అని చెప్పుకోవచ్చు మనం. సో ఈ అద్భుతంగా ఆట అయితే జ ఆట అద్భుతంగా సాగింది. ఫైనల్గా బెంగళూరు రాయల్ ఛాలెంజ్ విజయం సాధించింది. సో ఇంతవరకు ఓకే. సో ఈ ఆటను ఆటలా మనం చూసుకోవచ్చు. చాలామంది కూడా ఇంట్లో ఫోన్లో, టీవీలో, జియో హాట్స్టార్లో సినిమా క్రికెట్ని చూశారు, ఆనందించారు. ఎందుకంటే మన గేమ్స్ ముఖ్యమే. క్రికెట్లో పదకొండు మంది ఆడడమే కాదు, మన ఇండి ఇండియాలో నెంబర్ వన్ ఆట ఏదంటే అది క్రికెటే, అందరికి తెలిసిన విషయమే. సో ఆటలు ముఖ్యమే. ఆటలని మనం ప్రేక్షకులం ఆటని ఆటలా చూడాలి, ఎంజాయ్ చేయాలి. సో మన పక్కల ఎవరైనా అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న ఉన్న వాళ్ళు ఉంటే ప్రోత్సహించాలి, అంతవరకు ఓకే.
కొన్ని ఇలా గెలిచిన తర్వాత వాళ్ళ సంబరాల్లో మునిగిపోయారు, సంబరాలు చేసుకుంటున్నారు. ఆ ఆ జట్టు యాజమాన్యం, ఆ జట్టు ఆటగాళ్ళు, ఇంతకుముందు ఆడిన ఆటగాళ్ళు అందరు సంబరాల్లో ఉన్నారు. సో కప్ వచ్చేసింది, వాళ్ళు విజయ ఆనంద ఉత్సవాలు జరుపుకుంటున్నారు. కానీ ప్రేక్షకులు తొక్కేసలాటలో చనిపోవడం చాలా దారుణమైన విషయం. మనం ఇక్కడ ఎవరు నిందించాలి? చనిపోయిన తర్వాత ప్రభుత్వాలు డబ్బులు ఇస్తాయి, చనిపోయిన డబ్బులు ఇస్తాయి, కాలు ఇరిగిపోయిన డబ్బులు ఇస్తాయి. ఇలాంటి తొక్కేసలాటలలో ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబాలకు దిక్కెవరు? డబ్బులు ఇస్తారు, గవర్నమెంట్ దగ్గర కోట్ల కోట్ల రూపాయలు ఉంటాయి, ప్రజాధనం ఉంటుంది. సో ఒక ప్రాణానికి ఇంత, ఒక ప్రాణానికి పది లక్షల ఎక్స్గ్రేషన్ అయితే ఇస్తారు. కానీ ఆ ఇంటికి మొగదిక్కు లేకుంటే, ఆ ఇంట్లో చదివించి డిగ్రీ పూర్తి అయ్యి చేతికి వచ్చిన అబ్బాయి తొక్కేసలాటలో చనిపోతే ఆ ఇంటికి ఆ లోటు తీర్చగలమా? సో ఈ తొక్కేసలాట కారణాలు ఏంటనేది కూడా చాలా చాలా విషయాలు అయితే బయటకు వచ్చాయి. సో సరైన సమయానికి గేట్లు తెరవకపోవడమే, క్రౌడ్ ఎక్కువైపోయి ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేసిన తర్వాత ఒకరిపైన ఒకరు పడి పడిపోవడం ఇలా జరిగిందని విన్నాము. సో ఇంకా చాలా చాలా కారణాలు అయితే విన్నాము. సో ఏది ఏమైనప్పటికీ ఒక సగటు మనిషి ప్రాణం విలువ వెలకట్టలేనిది. ఈ ప్రపంచాన్ని అమ్మేసిన పోయిన ఒక ప్రాణాన్ని తిరిగి రా తిరిగి ఇవ్వలేము. సో ఇలాంటి సంఘటనలు మనం ఎప్పుడు పునరావృతం కావద్దు. సో క్రికెట్ ప్రేక్షకులు కూడా నేను ఈ వీడియో ద్వారా విన్నవించేది ఒకటే, క్రికెట్నైనా ఏ గేమ్నైనా గేమ్ని గేమ్లా చూడండి, గేమ్ని ప్రోత్సహించండి, సపోర్ట్ చేయండి, గేమ్ని గేమ్లానే చూడండి. గెలిచిన తర్వాత కూడా ఇంకా ఇట్లా ఇలాంటి హడావిడి చేస్తూ బారులు తీరి గేట్లు గేట్లు ఓపెన్ చేసే వరకు కూడా వెయిట్ చేసి గేట్లు ఓపెన్ చేసిన తర్వాత ఒకరి మీద ఒకరు తొక్కేసలాట జరుపుకొని విలువైన పదకొండు మంది ప్రాణాలు కోల్పోవడం నిజంగా చాలా దారుణమైన విషయం. అక్కడ గెలిచిన టీం బాగానే ఉంది, ఆ ఆడడంతో వాళ్ళు వాళ్ళకు కప్పు వచ్చింది అండ్ కోట్ల రూపాయలు వచ్చాయి, అందరూ బాగున్నారు. కానీ క్రికెట్ కోసం, క్రికెట్ మీద ఎక్కువ ప్రేమ పెంచుకొని అక్కడ చూడడానికి, ప్రత్యక్షంగా చూడాలని ఒక ఆసక్తితో వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన ఆ పదకొండు మంది కుటుంబాలని, ఆ కుటుంబాల లోటు తీర్చగలవా? కోటి రూపాయలు కాదు వంద కోట్ల రూపాయలు ఇచ్చిన ఆ ఇంటి లోటు, ఆ చనిపోయిన పదకొండు మంది, ఆ పదకొండు మంది ఇళ్ళల్లో ఈ చనిపోయిన వాళ్ళు లేని లోటు తీర్చగలమా? తీర్చలేము. సో చనిపోయిన వారు ఎలాగో రాలేరు. రాబోయే రోజుల్లో, రాబోయే భవిష్యత్తులో రాబోయే రోజుల్లో సో యువతరం క్రికెట్పై మక్కువ కాస్త తగ్గించుకోవాలి. మరి ఇలాంటి అభిమానం అయితే అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, విలువైన ప్రాణాలు కోల్పోవద్దు. క్రికెట్ని క్రికెట్లానే చూడండి, క్రికెట్ని ప్రోత్సహించండి, సపోర్ట్ చేయండి. కానీ ఇలాంటి పనులతో విలువైన ప్రాణాలు కోల్పోకండి. ఇది నిజంగా దారుణమైన విషయం. సో ఇలాంటి సంఘటనలు మరెప్పుడు కూడా పునరావృతం కావద్దు. ఎంతమంది ప్రాణాలు కోల్పోయినా ఆయా స్థానిక ప్రభుత్వాలే ఆ ప్రాణం ఎంతమంది ప్రాణాలు కోల్పోయినా ఆ స్థానికంగా ఉండే ప్రభుత్వాలు డబ్బులు ఇస్తాయి. కాలు ఇరిగిపోయినా మనం ఇందాక చెప్పుకున్నట్ల ఎలాంటి డ్యామేజ్ జరిగినా డబ్బులు ఇస్తాయి, చేతులు దులుపుకుంటాయి తప్ప ఆ కుటుంబానికి ఆ లేని లోటు అయితే తీర్చలేవు. సో ప్రజలు ఆలోచించాలి, క్రికెట్ కంటే, సినిమా కంటే, అన్నిటికంటే నీ ప్రాణం ముఖ్యం, నువ్వు నీ కుటుంబానికి ముఖ్యం. క్రికెట్ ఆడేవారు కరెక్ట్గా ఆడుతున్నారు. నువ్వు వ్యవసాయదారుడువా, నువ్వు కార్మికుడువా, నువ్వు డ్రైవర్వా, నువ్వు ఫ్యాషన్ డిజైన్ వరా డిజైనర్వా, నువ్వు టైలరా, నీ పని నువ్వు కరెక్ట్ చెయ్యి. క్రికెట్ ఆడేవాడు క్రికెట్ ఆడుతున్నాడు, బాల్ని ఎలా బాల్ని ఎలా కొట్టాలి, ఆఫ్ సైడ్ ఎలా కొట్టాలి, లెగ్ సైడ్ ఎలా కొట్టాలి, లాగిన్ సిక్స్ ఎలా కొట్టాలి, ఫోర్ ఎలా కొట్టాలి, గ్యాప్లో ఫోర్ ఎలా కొట్టాలి, నేను ఎలా సెంచరీ చేయాలి, నేను ఎలా పేరు తెచ్చుకోవాలి, నేను ఎలా కోటీశ్వరుని అవ్వాలని చెప్పి ఒక క్రికెటరు ప్రతి క్షణం హార్డ్ వర్క్ చేస్తున్నాడు. మనం మనం కూడా మనం పాలు పిండుతున్నామా, వ్యవసాయం చేస్తున్నామా, మన కార్మికులమా, టైలర్మా, మన ఫ్యాషన్ డిజైనర్లమా, మన వ్యాపారస్తులమా, చిరు వ్యాపారస్తులమా, మనం చేసే పని కూడా మనం మనం కూడా మన పనిపై దృష్టి పెట్టి దృష్టి పెడితే మన జీవితాలు కూడా కాస్తో కూస్తో బాగుంటాయి. మన పని మనం చేసుకుంటూ సమయం ఉన్నప్పుడు క్రికెట్ చూద్దాం. ఇప్పుడు technology and science and technology ఎంతో అందుబాటులోకి వచ్చింది. మనం ఇంతకుముందు దాదాపు ఇరవై సంవత్సరాల కింద ఎక్కడో ఒక చోట టీవీ ఉంటే ఆ టీవీ దగ్గరనే బారులు తీరి వంద ముప్పై నలభై మంది కూర్చొని చివరి వరకు చూసేది. సో ఇలాంటి ఇప్పుడు ఇలాంటి అలాంటి అవకాశం లేదు. ఇప్పుడు మన చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్, అరచేతిలో Android phone, Jio Hotstar open చేసుకుంటే జియో హాట్స్టార్లో మనం ఉన్న చోటే మ్యాచ్ చూడొచ్చు. ఇంకెందుకు ఇంత తహతహ, ఇంకెందుకు ఇలాంటి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి అవసరమా? మన చేతిలో ఫోన్ ఉంది, ఆ ఫోన్లోనే మనం లైవ్గా క్రికెట్ చూసుకోవచ్చు. టీవీ కూడా అవసరం లేదు ఇప్పుడు. ఆ మ్యాచ్ చూసిన తర్వాత గెలిచిన వాళ్ళని మనం అభినందించవచ్చు, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు మ్యాచ్ అయిపోయిన తర్వాత ఒకరినొకరు కౌగిలించుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకొని అందరు వాళ్ళంతా బాగానే ఉంటున్నారు. కానీ సామాన్య జనాలు మరీ విపరీతమైన అభిమానం పెంచుకొని ప్రాణాల మీదకి తెచ్చుకోవడం, ప్రాణాలు కోల్పోవడం అనేది నిజంగా చాలా దారుణమైన విషయం. ఈ పరిస్థితి మారాలి. నీ కుటుంబం ముఖ్యం. నీ నువ్వు నీ ప్రాణాలు కోల్పోతే నువ్వు ప్రాణాలు కోల్పోతే నీ కుటుంబానికి దిక్కెవరు? ఆటని ఆటలా చూడు. సో ముఖ్యంగా ఇంకా ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా బెట్టింగ్లు ఉంటాయి. ఈ బెట్టింగ్ల ద్వారా కూడా చాలామంది అప్పుల పాలై ఈరోజు ఆ అప్పులు ఎలా కట్టుకోవాలో కూడా తెలియక చాలామంది బాధపడుతున్నారు. అందులో ఒకరిద్దరు నాకు తెలిసిన వారే ఉన్నారు, ఆ అప్పుల నుంచి ఇప్పటికి ఇంకా బయటపడట్లేదు. సో వీటి నుంచి బయటపడాలి ప్రజలు, అందులో ముఖ్యంగా యువత. ఈ దేశంలో ఏం జరుగుతుందో ఆలోచించాలి. ఈ దేశంలో ఉన్న ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఆ పార్టీలు గెలవకముందు ఏం హామీలు ఇచ్చాయి, గెలిచాక హామీలు నెరవేర్చాయా, ఉద్యోగాలు ఇచ్చాయా, నిత్యావసరాలు ఎందుకు రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి? యువత దృష్టి పెట్టాల్సింది వీటిపైన. మా దేశంలో, మన దేశం, నా దేశం, నా దేశంలో నా రాష్ట్రంలో ఇంతకుముందున్న పార్టీ ఏది, ఇప్పుడున్న పార్టీ ఏది, ఏం హామీలు ఇచ్చాయి, ఏం నెరవేర్చింది, అసలు నిత్యావసరాల రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి, సామాన్యుడు ఇంకా సామాన్యుడిగా ఇంకా బీదరికానికి వెళ్ళిపోతూ ఎందుకు వెళ్ళిపోతున్నాడు అని ప్రజలు మొత్తం ప్రజలందరూ, అందులో ముఖ్యంగా యువత వీటి గురించి ఆలోచించాలి. వాడు కూడా సిక్స్ కొట్టిన ఫోర్ కొడితే వాని జీవితం బాగుపడుతుంది. నీ నీ జీవితం బాగుపడ్డదా, నా జీవితం బాగుపడ్డదా? మనం చూడడం తప్పలేదు, చూద్దాం, ప్రోత్సహిద్దాం, సపోర్ట్ చేద్దాం. కానీ వాడు సిక్స్ కొడితే నువ్వు సిక్స్కి అంతా ఎగిరిపోయి ప్రాణాలు ఎందుకు తీసుకుంటావు? వాడు నాలుగు సిక్స్లు కొట్టి సెంచరీలు కొడితే వాడిని చూడడానికి వెళ్ళి తొక్కేసాడు, నువ్వెందుకు ప్రాణాలు కోల్పోతావు? వాడు నీ బామడదా, నీ చిన్నాయన కొడుకా? వాడు మనోడే ఆడుతున్నాడు, ఓకే శబాష్ క్లాప్స్, అయిపోయింది, అంతవరకు అయిపోయింది. మన ప్రాణాలు కోల్పోవడం ఏంటి? After I P L Indian Premier League, అది రెండు దేశాల మధ్యలో జరుగుతున్న మ్యాచ్ కాదు, ఆస్ట్రేలియా ఇండియా మధ్య జరుగుతున్న మ్యాచ్ కాదు, పాకిస్తాన్ ఇండియా మధ్యలో జరుగుతున్న మ్యాచ్ కాదు. మన దేశంలో మొట్టమొదటిగా ఐపీఎల్ ప్రవేశపెట్టారు, సక్సెస్ అవ్వడంతో అది అలా కొనసాగుతుంది. అదొక గేమ్, అదొక పెద్ద బిజినెస్ ఇండియాలో. ఇప్పుడు ఐపీఎల్ అంటే మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లు సక్సెస్ఫుల్గా నడుస్తుంది. సో దాన్ని విజయవంతంగా నడుపుతున్నారు. ఒక్కొక్కరిని బాగా ఆడేవారిని ఎనిమిది కోట్లు, పది కోట్లు, పదిహేను కోట్లు పెట్టి ఆడిపిస్తున్నారు. ఆడేవాళ్ళు ఆడుతున్నారు, ఆడిపిస్తున్నారు, ఆడిపిస్తున్నారు. సో మనకేంటి సామాన్యులకు? చూద్దాం, మ్యాచ్ని మ్యాచ్లా చూద్దాం, అంతవరకే. విలువైన ప్రాణాలు తొగ్గేసలట్లు కోల్పోవడం ఏంటి? ఇది పెద్ద నాన్సెన్స్. సో ప్రతి ఒక్కరు దీంట్లో నుంచి ఆలోచించాలి. ఇంకా ఈ క్రికెటే కాదు, సినిమాలు, ఈ క్రికెట్ క్రేజీ, ఇండియాలో క్రేజీ అంటే ఇండియాలో ఉన్న యువత ఎవరు నన్ను నెత్తిపైన పెట్టుకోవాలి, అభిమానించాలంటే అది ఓన్లీ ఇండియాలోనే మాత్రమే సాధ్యం. ఇక్కడ ఉన్న క్రేజే వేరు. ఒక హీరోని కానీ ఒక క్రికెటర్ని కానీ అభిమానించి నెత్తిన పెట్టుకొని ప్రాణాలు మీదికి తీసుకొచ్చి ప్రాణాలు కోల్పోతారు ఇండియాలో. సో ఇక్కడ అంత మంచి వాళ్ళ ప్రేక్షకులు, సినీ ప్రేక్షకులైనా క్రికెట్ ప్రేక్షకులైనా విపరీతమైన అభిమానం. ఇలా ప్రాణాలు కోల్పోవడం వెనుక కారణం ఏంటంటే విపరీతమైన అభిమానం. ఇప్పుడు మనం ఒక కొత్తింట్లో గృహప్రవేశం చేసినప్పుడు పాలు వంగిస్తే ఆ పాలు పొంగించినప్పుడు మొత్తం పాలు పొంగిపోతే ఎలా ఉంటుందో, ఈ ఇండియాలో కూడా ఉండే యువత పాలు పొంగినట్లు అంత విపరీతమైన అభిమానం చూపిస్తారు. సో ఆ అభిమానం లిమిట్లో ఉంటే అందరికీ బాగుంటుంది. లిమిట్ దాటితే మన ప్రాణాలు పోతాయి. నీ ప్రాణం పోతే నీ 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 మరణానంతరం నీ ఇంట్లో నువ్వు లేని లోటు ఎంత ఘోరంగా ఉంటుంది. నువ్వు చనిపోయావు, మీ ఇంట్లో మీ చెల్లి పెళ్ళి అవ్వాల్సి ఉంటుంది, మీ అమ్మకు దిక్కుండరు, మీ నాన్న ముసలోడు అయి ఉంటాడు. ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా ఆ లోటు తీర్చగలరా? మీ అమ్మ అనారోగ్యంతో ఉంటుంది, మీ చెల్లెలి పెళ్లి దగ్గరుండి చేయాలి, మీ కుటుంబానికి నువ్వే అండా. ఇన్ని ఇంత డబ్బులు కట్టలు వచ్చి ఇంట్లో పడిపోయిన తర్వాత ఆ డబ్బులకు మాటలు రావు, ఆ డబ్బుకు ఆప్యాయత ఉండదు, ఆ డబ్బుకు ప్రేమ ఉండదు. డబ్బు ముఖ్యమే, కానీ డబ్బుతో నీ ఇంటిని సమర్థవంతంగా నీ ఇల్లు నడవదు డబ్బులు ఇచ్చిన. సో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి.
విలువైన ప్రాణాలు సినిమాల ద్వారా పుష్ప పుష్ప రిలీజ్ రోజు ఏం జరిగిందో మనం తెలుసు, మనందరికీ తెలుసు. పుష్ప సినిమా అప్పుడు కూడా ఏం జరిగింది తెలుసు మనకు. ఇప్పుడు బెంగళూరు టీం గెలిచిన తర్వాత ఏం జరిగింది తెలుసు. ఇప్పుడు జరిగింది అయిపోయింది, కానీ రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నట్టే ఈ ఈ వీడియో చూసిన యువతకు, చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏ ఆలోచించండి, నేను ఏం చెప్పదలుచుకున్నాను. ఇప్పటి వరకు పోయిన ప్రాణాలు మనం తీసుకురాలేం, కానీ రాబోయే రోజుల్లో ఏదో పెద్ద హీరో సినిమా రిలీజ్ అయిందనో, లేకుంటే ఒక ఒక వరల్డ్ కప్ సాధించాము అని చెప్పి ర్యాలీ తీసేటప్పుడు మా ర్యాలీలో ప్రత్యక్షంగా చూడాలి చూడాలని ఆతృతతో వెళ్ళి ఇక రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనల వల్ల ఎవరు కూడా ప్రాణాలు కోల్పోవద్దు. సగటు మనిషి ప్రాణం విలువ వెలకట్టలేనిది. ఈ వరల్డ్లో వన్ నైంటీ ఎయిట్ కంట్రీస్ మొత్తం అమ్మేసిన పోయిన ఒక్క ప్రాణం తిరిగి రాదు, అంత వాల్యుబుల్. అందులో ఆ కుటుంబానికి తీరని లోటు. సో ఇట్లా మనం బానిసలమైపోయాం క్రికెట్కు, సినిమాకు. మనం కొంతమంది కుట్రపూరితంగా బానిసలను కూడా చేశారు మనల్ని. మనమే బెట్టింగ్లు కట్టుకోవాలి, మనమే అప్పులపాలైపోవాలి, మనమే అభిమానం చూపించాలి, మనమే ప్రత్యక్షంగా చూడాలని చెప్పి ప్రాణాలు కోల్పోవాలి. ఒకేసారి అలా అంతా నాశనం అయ్యేది మనమే. చివరిగా చనిపోయే పదకొండు మంది చనిపోయారా, మనిషికి పది లక్షలు, సరే కోటి పది లక్షలు డబ్బులు ఇచ్చేస్తారు, చేతులు దులుపుకుంటారు. సో ఆ పరిస్థితిలో మనం క్రియేట్ అయినాం. మన జీవితం గొప్ప జీవితం, మనం ఏమైనా కలలుంటే నెరవేర్చుకుందాం, మనం ఏమైనా గొప్ప చదువుందా చదువుదాం, మనం కూడా క్రికెటర్ అయ్యేది ఉందా ప్రయత్నిద్దాం, మన కుటుంబాన్ని సమర్థవంతంగా నడుపుకొని సంతోషంగా ఉండాలని కోరిక ఉందా అలా చేద్దాం. మనం ఏం అవ్వాలో అది అవుదాం, మనం ఏం సాధించాలో అది సాధిద్దాం. అందులోనే ఐపీఎల్ వచ్చినా, జాతీయ మ్యాచ్లు వచ్చినా, ప్రో కబడ్డీ వచ్చినా, కబడ్డీ ఖోఖో వచ్చినా, టీవీలో ఏది వచ్చినా చూద్దాం, సపోర్ట్ చేద్దాం, ప్రోత్సహిద్దాం. గేమ్స్ ముఖ్యమే, చాలా చాలా ముఖ్యం గేమ్స్ అన్ని కంట్రీస్ కూడా. కానీ అన్నిటికంటే ముఖ్యం మన భవిష్యత్తు, మన కుటుంబం ఎదుగుదల, మన పిల్లల్ని గొప్ప చదివించుకోవడం, మనకి ఇవి ముఖ్యం. సో మన భారతదేశంలో యువత ఆలోచించాలి. ఒక విలువైన ప్రాణం ఆఫ్టర్ ఆల్ ఇలాంటి ఒక ప్రైవేట్ మ్యాచ్ల గురించి ఎవరో కప్పు గెలిచారని చెప్పి వాళ్ళని చూడాలని చెప్పి ఆ తొక్కేసలాటలో ప్రాణాలు కోల్పోవడం నిజంగా దారుణమైన విషయం. బెంగళూరు టీం యాజమాన్యం కానీ, కర్ణాటక గవర్నమెంట్ కానీ పోయిన ప్రాణాలకు డబ్బులు ఇస్తారు, ఇంకేం చెయ్యరు. మనం లేని లోటు మన కుటుంబానికే తెలుస్తుంది. ఆ పెయిన్ అనేది ఏదైనా మన ఇంటి వరకు, మన సమస్య మన వరకు వస్తేనే విలవిలలాడిపోతాం. పదకొండు మంది తొక్కిసలాటలు జరిగి చనిపోయారు, అవునా, అంతే. ఎందుకంటే మనకు పెయిన్ తెలియదు, ఎందుకంటే ఆ కుటుంబాలు ఎవరు మనకు తెలియదు. మన ఇంట్లో మన ఇంటికి వచ్చేసరికి ఆ బాధ మనకు తెలుస్తుంది.
సో ప్రతి ఒక్కరు కూడా వీటిపై దృష్టి పెట్టాలి. చూడండి, మీకు క్రికెట్ ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇంట్లో ఉంటే టీవీలో చూడండి, ఇంట్లో లేకుంటే అరచేతిలోనే మొబైల్ ఫోన్ ఉంది, జియో హాట్స్టార్ కానీ ఇంకా గూగుల్లో ఎక్కడైనా లైవ్ స్కోర్ చూడొచ్చు, లైవ్ మ్యాచ్ చూడొచ్చు, మ్యాచ్ మ్యాచ్లా చూడండి. కానీ ఇలాంటి అభిమానం హద్దులు మీరి ప్రాణాల మీద తీసుకురావద్దు. ఇంకా ముఖ్యంగా ఈ దేశ యువత ఈ దేశం మీద దృష్టి పెట్టండి. ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఉన్న అందరు ముఖ్యమంత్రులు, ఈ రాష్ట్ర ప్రధానమంత్రి కానీ, ఇంకా దేశ ఆర్మీకి టెక్నాలజీ, సైన్స్ అండ్ టెక్నాలజీ అందుబాటులో ఉంది. కానీ బార్డర్లో ఏం జరుగుతుంది, మన ఆర్మీకి ఇంకా ఆ బార్డర్లో మన ఆర్మీ జవాన్లు ప్రాణాలు కోల్పోకుండా అక్కడ వాళ్ళకి ఇంకేం అవసరం ఉన్నాయి, మన మన దేశం చుట్టూ బార్డర్లో మన దేశ ఆర్మీ ఎలా కష్టపడుతున్నారు, మన కోసం ఎంత కష్టపడితే మనం ఇలా ఇలా అందమైన జీవితం అనుభవిస్తున్నాం, వీటిపై ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ధరల పెరుగుదలపై ప్రభుత్వాలు మంచిగా పనిచేసినప్పుడు ప్రోత్సహిస్తూ, అంటే రాంగ్ నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా ప్రశ్నించడం, ముఖ్యంగా ప్రశ్నించడం ప్రశ్నించడం రాకపోతే మనం దేశద్రోహులమే. ప్రశ్నించడం ఈ దేశం ఇచ్చిన హక్కు. ప్రశ్న ప్రశ్నలోనే అభివృద్ధి. ఈ ప్రశ్నలో నుంచి ప్రశ్నించడం ద్వారానే కదా, ఆ ప్రశ్నలో నుంచే మనం ఈ దేశ స్వతంత్రం వచ్చింది, మన దేశాన్ని సాధించుకున్నాం. ప్రశ్నలోనే మనకు మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రశ్నించి ప్రశ్నలో నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి దాదాపు అరవై డెబ్బై సంవత్సరాలు పోరాడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాము. ప్రశ్న లేనిది మనుగడ లేదు, ప్రశ్న లేనిది ప్రపంచ అభివృద్ధి లేదు. ప్రశ్న ప్రశ్న ప్రశ్న. అందుకే ప్రశ్నించిన వాడే దేశభక్తుడు, ప్రశ్నించిన వాడు దేశద్రోహి అంటే ఆడు మూర్ఖుడు. ప్రశ్నించాలి. ఈ దేశ యువత చెడుని ప్రశ్నించినప్పుడే మంచి ఆవిర్భవిస్తుంది. సో ఈ దేశ యువత ప్రశ్నించడానికి ఆసక్తి చూపాలి. మీకు నచ్చిన విధంగా జీవించండి, మ్యాచ్లు చూడండి, పిచ్చి ప్రేమను వదిలేసి ఈ దేశం మీద దృష్టి పెట్టండి. ప్రశ్నించడం చాలా మంచి అలవాటు. ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు, ఇంకా అందరూ కూడా ప్రశ్నించాలి, మంచిని ప్రోత్సహించాలి, చెడును ప్రశ్నించాలి. ఈ దేశ అభివృద్ధికి మనం పాటుపడాలి. మన దేశం నెంబర్ వన్ కావాలంటే ఎలా అవుతుంది? మనం దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, మనమే మనుషులమే, మనమే దేశం అంటే. సో మనం కరెక్ట్గా ఉండి, మనం నిజాయితీగా బాధ్యతగా ఉండి మన దేశాన్ని మరింత ముందుకు తీసుకువెళ్దాం. సో రాబోయే రోజుల్లో ఎవరు కూడా సినిమాల వల్ల కానీ, క్రికెట్ వల్ల కానీ, సెలబ్రిటీల వల్ల కానీ, ఎలాంటి వల్ల మనం ప్రాణాలు కోల్పోవద్దు. వాళ్ళు కూడా మనుషులే. ఉదయం లేస్తే సాయంత్రం వరకు మనం ఎలా ఉంటామో వాళ్ళు కూడా అలానే ఉంటారు. వాళ్ళు పైనుంచి ఆకాశం నుంచి ఏం దిగి రాలేదు. సో ఇది గమనించాలి. క్రేజీ తగ్గించుకోవాలి, అభిమానం కాస్త తగ్గించుకోవాలి. లిమిట్లో ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది అనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని మొదటిసారి చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.